శ్రీ గురుభ్యో నమః. Satyamide ఛానల్కి స్వాగతం. మనం మూడం మూడం అంటాం. మూడం వచ్చేసింది, ఈ మూడంలో అవి చేయకూడదు, ఇది చేయకూడదు అంటారు. అసలు ఈ మూడంలో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, అసలు మూడం అంటే ఏంటి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది అదే. మీరు ఇలా చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఎక్కువ మందికి చేరువవుతుంది. ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్దాం. మూడం అంటే ఏంటి అంటే, మనకున్నటువంటి ఈ హిందూ పురాణాల ప్రకారం సూర్యుడు ఒక గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం మనకి భూమిపై కనిపించదు. అలా కనిపించకపోవడాన్నే మూడం అంటారట. ఈ సమయంలో గురువు అలాగే శుక్రుడు వంటి మంచి గ్రహాలు ఉంటాయి కదా, అవి బలహీనంగా మారుతాయి అని నమ్ముతారు. మరి ఈ మూడం ఎప్పుడుంది అంటే, మనకి ఈ సంవత్సరంలో మనకు చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగులో మూడం యొక్క కాలం ఏప్రిల్ ఇరవై ఏడు నుంచి ఆగస్టు ఎనిమిది వరకు కూడా ఈ మూడం అనేది ఉంటుంది. ఈ సమయంలో పెళ్ళిళ్ళు కానీ గృహప్రవేశం వంటి శుభ కార్యక్రమాలు చేయడం కానీ మంచిది కాదని పండితులు చెప్తున్నారు మనకి. అయితే ముఖ్యంగా ఈ మూడంలో చేయకూడనివి ఏంటి అనేది మనం చూద్దాం. ఒకటి, ఫస్ట్ వివాహ సంబంధించి శుభకార్యక్రమాలు అనేవి జరపకూడదు. అలాగే లగ్నపత్రిక అనేది రాసుకోవడం కూడా చేయకూడదు. అలాగే పెళ్ళికి సంబంధించినటువంటి మాటలు కూడా మాట్లాడుకోకూడదని, అలాగే పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీయించుతారు కదా, అవి కూడా తీయించకూడదని, అలాగే కొత్త ఇంటికి నిర్మాణానికి శంకుస్థాపన అనేది కూడా ఈ మూడంలో చేయకూడదని చెప్తారు. అసలు ఈ మూడంలో ఏం చేయొచ్చు అనేది కూడా మనం చూద్దాం. పిల్లలకి అన్నప్రాసన కార్యక్రమాలు అవి ఉంటాయి కదా, అవి అలాంటి అటువంటి చేసుకోవచ్చు. అలాగే ఏదైనా ప్రయాణాలు ఎలాంటి ప్రయాణాలు చేసుకోవచ్చు. అలాగే ఇంటికి సంబంధించినటువంటి మరామతులు ఏమైనా అంటే రిపేర్ వర్క్లు కూడా చేసుకోవచ్చు. అలాగే భూములు కొనడం కానీ అమ్మడం కానీ వాటికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అంటే ఒప్పందాలు చేసుకోవడం అంటే కూడా చేసుకోవచ్చు. అలాగే ఏదైనా కొత్త ఉద్యోగాల్లో జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. వేరే దేశాలకు కూడా ఉద్యోగ నిమిత్తం వెళ్ళవచ్చు. అలాగే కొత్త వాహనాలు కొనుక్కోవడం కానీ లేదంటే కొత్త బట్టలు కూడా కొనుగోలు చేయడం అనేది కూడా ఈ మూడంలో చేసుకోవచ్చు. అయితే మూడంలో కేవలం శుభకార్యాలు చేస్తే మాత్రం ఏం జరుగుతుంది అంటే, మనకున్నటువంటి ఈ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మూడం సమయంలో శుభ కార్యక్రమాలు జరపడం వల్ల అవి అనుకూలంగా జరగకపోవడం కానీ లేదంటే ఆర్థిక నష్టం. అందుకని ఈ మూడంలో వాటిని చేయొద్దు అంటారు. ఎందుకంటే అనుకున్నటువంటి శుభగ్రహాలు బలహీనంగా ఉంటాయి కాబట్టి కొంచెం చెడు జరిగే అవకాశాలు ఉంటాయని ఈ మూడంలో అటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్తారు. వీడియో ఎలా అనిపించింది మీకు? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.